పురుగు ముట్టని పుష్పం పట్టుకున్నాను, చీడ ముట్టని పత్రి పట్టుకున్నాను, కప్ప ముట్టని గౌతం పట్టుకొని వచ్చి భర్త పాద సేవ చేస్తానని పాదాల కాడికి వెళుతున్నాను, సేవ చేస్తున్నాను.
ఆ సమయంలో అమ్మాయి పార్వతి వెళ్ళి కొన్ని నెలలు గడుస్తున్నవి అడవిలో.
అవును.
అప్పుడు శివుడు జంగమయ్య అవతారం పైన ఉండి సడవలమ్మకిచ్చిన మాట ప్రకారం,
ఆ ఆహా
నేను నీకు తల్లి గడుపులో వేసిన సంగతి మర్చిపోతున్న బిడ్డ, నాలో ఉన్న సగము శక్తులు నీకిస్తున్న బిడ్డ అని బిడ్డతో మాట్లాడి అభయమిచ్చి మాట్లాడాను.
ఆ అవును. ఆ
అట్లయితేనే నేను ఒప్పుకుంటా, లేకుంటే ఒప్పుకోను బాప అని సడవలమ్మన్నది.
అవును.
ఆ మాటనే గుర్తుంచుకున్నాడు దేవుడు.
ఆహం
సంతాన ఫలము బాలమాడు ఫలము పట్టుకొని వెళ్ళి ఆ పార్వతి ఒడిలో వేసి ఇచ్చి ఎలా మర్చిపోతున్నాడని నాలుక మీద మర్చిపోయినట్టు రాసుకున్నాడట.
ఆం
ఈ నాలుక మీద రాత రాసుకుంటే ఆ సంతానం ఇచ్చిన సంగతే మర్చిపోయినాడు దేవుడు.
ఆహం
ఆం
ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు, ఐదు, ఒక్క నెల, రెండు నెలలు అని మూడు నెలలు గడవస్తూ ఉన్నది.
ఆహం
పార్వతి ఇవాళ నా వద్దకు చేరుకున్నది.
ఆ
ఎన్ని దినములు ఎక్కడికి వెళ్ళాదో చేయని, పాదసేవ అయితే చేయని, తర్వాత నేను చూసుకుంటాను అనుకుంటున్నాను.
అని చెంబుతో జలం చేత పట్టి పాద పూజ చేయడానికి చేస్తున్నాను.
ఆ
ఓ నాదా నా ప్రాణనాదా, ఓ నాదా నా ప్రాణనాదా, నా మాట మన్నించవయ్యో, ఓ నాదా నా ప్రాణనాదా.
శుభము.
ప్రాణ సేవ నేను చేసేదాను, నీ కోరిన కోరిక నాదా, ప్రాణ సేవ నేను చేసేదాను.
కోరిన కోరిక
వింటావయ్యో నా ప్రాణనాదా, నీ కోరిక నేను తీర్చేదాను, వింటావయ్యో నా ప్రాణనాదా అనని నా భర్త పాద సేవ చేశాను.
కొబ్బరికాయల నీళ్లతో మనగా పాదములు కడిగి, పాదములు కడిగిన నీళ్లు పైన చల్లుకున్నది పార్వతి. కొబ్బరికాయలో ఉన్నమనిగా పూతలు మనగా శివునికి ఇవే పుష్పాలని మనగా అలంకరించినాదట.
మైసాస్తి తీసుకొచ్చి చక్కటివనిగా పొగ వేస్తే పురుగు ముడతాది, చీడ ముడతాదా దాన్ని?
అవను.
ఏ చీడ కూడా మైసాస్తిని ఇప్పటికైనా ముట్టదు, అప్పుడైనా ముట్టలేదు.
ఆ.
దానికి జోలి వెళ్ళిపోయింది, అర్థమైపోతుంది. కానీ ఏ పురుగు అయినా ఏ పుష్పమైనా చీడైనా దానికి పడితే అదే చెడు వనిగా తీస్తాది. ఆ మైసాచి చెట్టుకు ఎలాంటి వనిగా బాధ హానికరం లేదు.
అవను.
ఆహా, ఎటువంటి సుశ్వాసన గంధములతో చక్కటి పూజ చేశాది.
ఆ. ఆ. అవను.
పూజ చేసిన వెనువైపు వనిగా తిరిగి అమ్మాయి వనిగా నాదో నన్ను దీవించు అని పదేళ్ళు ఎత్తి నమస్కరించినదట.
ఆ. అవను స్వామి, నన్ను దీవించండి.
అమ్మాయిని వనిగా దీవించి అమ్మాయి వంక చూడగానే ఆరు నెలల గర్భిణి, ఆరు నెలల గర్భిణితో ఉన్న ఆడవారు
ఆ. అవను. ఆ.
ఎలా ఉంటారో పార్వతి అలాగా ఉన్నది.
ఆ. అవను.
చెంపలు చెక్కుట ధర లెక్క ఉన్న చెంపలు నిగనిగలాడే అలాంటి ఒక చెంపలు ఎట్లయినవి?
అవను. అవను.
సొప్పాకు సొప్పాకు
కరినేత్రములు ఎలా ఉండేను, ఆ మెరుపు మేఘములో ఉండేటి కలమరేఖల చందముతో ఉన్న ఈ కనివని ఒక్కవనిగా కరినేత్రములు ఎలా ఉన్నవి?
గుంజుకుపోయినాయి. లోపలికి గుంజుకుపోయినాయి.
ఈ అమ్మాయి హస్తములు ఎలా ఉండెను, ఈ అమ్మాయి మనకి పాదములు ఎలా ఉండెను, ఈ అమ్మాయి ఎలా ఉండెను?
అవును.
ఇటువంటి అమ్మాయి మారి ఈ అమ్మాయికి గర్భిణి ఎలా వచ్చాది?
ఆ
పట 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 పళ్ళు కొరికినా,
రామ రామ
పట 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 పళ్ళు కొరికినా,
రామ రామ
నీచురాల ఓ పార్వతమ్మ దేవి, పాద సేవగా చెయ్యబోకున్నా,
రామ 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 రామ
నీదు సేవలే నేను మెచ్చలేదా, నీదు పూజలే నేను మెచ్చలేదా, మూర్ఖురాలా దూరముండరావే పార్వతీ ఓ బాల.
రామ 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 రామ.
మూర్ఖురాలా,
అవను.
నీవా నీచురాలా, నన్ను విడచి ఉండి కొన్ని నాలుగు ఎక్కడికి వెళ్ళావో తెలియదు,
ఆ ఆ
అవను.
నువ్వు ఎక్కడ ఉన్నావో తెలియదు,
ఆ.
అవును.
నువ్వు ఏ ఒక్క అడవిలో ఉన్నావో, ఊళ్ళో ఉన్నావో, పల్లెలో ఉన్నావో, పట్టములో ఉన్నావో నాకు తెలియదు.
ఆహా.
నేచురాలా, ఈనాటి రోజుల్లో
ఆ
ఆ.
నీవిచ్చినావని ప్రకారముగా మాటమని ప్రకారముగా నీ పాద సేవ చేస్తున్నాను చేస్తూ ఉన్నావు.
అవను.
ఆహం.
పార్వతి, ఆ గర్భిణి ఎక్కడిది? ఎవరు ఇచ్చారు సంతానము? నీచురాలా.
స్వామి, ఎవడు ఇచ్చాడు సంతానం అంటున్నావు? నేను సంతాన ఫల గురించి నీకు ఇచ్చిన మాట గురించి నేను వెళ్ళిపోయాను. తప్పేమి చేశాను ఓ నదా, నీకు ముప్పేమి చేశాను ఓ నాదా.
ఏమిటి?
నిప్పులాంటి దానపైన నింద మోపనాయమా. అయ్యో నేను తప్పు చెయ్యలేదు ఓ నదా, నీకు నువ్వు ముప్పు లేదు ఓ నదా.
తప్పు చేయలేదు నాదా, నిన్ను ముప్పు చేయలేదు నాదా.
స్వామి, నేను నిప్పులాంటి దాననే గాని నీ నా పైన నింద మోకం న్యాయం కాదు స్వామి. నేను సంతాన ఫలము గురించి నీళ్ళ గురించి వెళ్ళిపోతే అక్కడ పూల తోటల ఒక్క జంగమయ్య కలిశాడు.
జంగం
ఆహా.
నువ్వన్నట్టుగానే నాకు పూజలు చేయమన్నాడు.
అవునా?
అతనికి పూజలు చేశాను. అతడు నాకు సంతానం ఒడిగట్టాడు.
ఎవడి వాడు ఎంతటి వాడు జంగమోడు వచ్చి నీకు సంతాన ఫలం ఇచ్చాడా? ఆ జంగమో నేను కలిసావా? నీవే బా జంగమయ్యన కలిచానా?
అయ్యో హరి హరి
రంకులకు గరిపిడి తీసుకున్న అమ్మాయి, రంకు నేర్చిన అమ్మాయి బొంక నేర్పకపోతాదా? వెళ్ళవే వెళ్ళు, కొంచెం పాపత్రులు వెళ్ళు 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 వెళ్ళు.
అయ్యో అయ్యో నాదా స్వామి, నాదా నన్ను మరచిపోతివా?
ఓ నాదా, వట్టి నిందలు ఓడి గడతీవా.
స్వామి, నేను నిప్పులాంటి దాని తండ్రి, నేనేం పాపం చేయలేదు నాయనా. నేను నిప్పు లాంటి దాననున్నాగా
ఓ నాదా
నా కొరకు నిందమో బానీవు నాయ.
నాయమా
స్వామి,
ఓ నాదా, నిందము పడయమా.
ఒట్టి నింద ఓడిగట్టగా
ఆ ఓ నాదా,
నాకు బట్టగా జీవనం చెయ్యక.
ఒట్టి నింద గట్టబోకయ్యా.
స్వామి,
ఓ నాదా, నన్ను బదనాము అయ్యా ఓ కయ్యా.
నీ కాళ్ళు మొక్కేదా ఓనాదా
హలో హలో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నీచురాల వెళ్ళు
ఓనాదా, అయ్యో నా మాట మన్నించవా.
వెళ్ళు వెళ్ళు.
నన్ను నిందల పాలు చెయ్యగా ఓనాదా, నేను నిప్పులాంటి దాననున్ననా
అయ్యో నిజమైన చెప్పను.
స్వామి.
ఏయ్, వెళ్ళు నీచురాలా.
అయ్యో.